నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. ఈరోజు మనతో హోమియోపతి dr chetan raj గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం. ఫైన్.
సార్, చాలా మంది అమ్మాయిలకి స్కిన్ సమస్య అనేది ఆ, ఇప్పటికీ కూడా పెరిగిపోతూనే ఉంది. చాలా మంది అమ్మాయిలు నేను వైట్ అవ్వాలని ఏదేదో రకరకాల క్రీమ్స్, రకరకాల ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూనే ఉంటారు. బట్ అయినా కూడా యూజ్ అనేది ఏముండరు. అసలు ఎందుకు అంటే ఈ వైట్ అవ్వడం ఎలా? ఎందుకు చాలా మంది అమ్మాయిలు ఎన్ని క్రీమ్స్ వాడినా అవ్వలేకపోతున్నారు? చాలా మంది, కొంతమందికి రిజల్ట్ వస్తుంది, కొంతమందికి రావట్లేదు. ఎందుకు?
skin whitening గురించి మన అందరికీ ఒక ఆబ్సెషన్, అరే నేను ఫేర్గా ఉండాలి, నేను వైట్గా ఉండాలి అనేసి. అండ్ skin whitening కోసం చాలా క్రీమ్లు వస్తాయి, చాలా ప్రోడక్ట్లు వస్తాయి, సబ్బులు వస్తాయి, ఫేస్ వాష్లు వస్తాయి, యాడ్స్ వస్తాయి.
రకరకాల యాడ్స్
కానీ మనం ఒకటి వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మీరు గమనించండి, ఈ ప్రోడక్ట్లు వాడి ఇప్పుడు వరకు మన దేశంలో ఎవ్వరు వైట్ అవ్వలేదు.
మరి హీరోయిన్స్ కూడా ఇప్పుడు ఒక ఒక హీరోయిన్ రెండు వేల ఐదు రెండు వేల రెండులో ఉన్న హీరోయిన్ ఇప్పుడు వచ్చేసరికి ఫుల్ వైట్గా, ఫుల్ ఫేర్గా చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. అంటే ఎందుకు సార్ అట్లా?
సో దీనికి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం అర్థం చేసుకోవాలి అసలు మన స్కిన్ కలర్లు ఇట్లా వేరే వేరేగా ఎందుకు ఉంటాయి అనేసి. మనం ఏషియన్స్ అండ్ మనం Indians. So Indian subcontinent, India, Pakistan, Bangladesh, Sri Lanka, Maldives, ఇవన్నీ కంట్రీస్ ఉన్నాయి కదా. ఇక్కడ ఒక్కటే స్టేట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో అనుకోండి, మల్టిపుల్ కలర్ టోన్స్ కనిపిస్తాయి మనకు. ఓకే, ఆఫ్రికాలో చూసుకుంటే అక్కడ ఎక్కువ డార్కే ఉంటారు. నార్దర్న్ కంట్రీస్ అంటే నార్దర్న్ పార్ట్ ఆఫ్ the గ్లోబ్లో మీరు చూసుకుంటే అందరు వైట్ ఉంటారు, ఫేర్ ఉంటారు. సో మన దగ్గర ఏంటంటే ఒక పిగ్మెంట్ ఉంటుంది, మెలనో మెలనిన్ అనేసి. ఇది మన స్కిన్ కలర్ని కంట్రోల్ చేస్తుంది. సో మెలనిన్ కొందరిలో చాలా ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది, కొందరిలో కొద్దిగా తక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల మెలనిన్ మెలనోసైట్స్ నుంచి ప్రొడ్యూస్ అవుతుంది, మన స్కిన్లో ఉంటుంది ఆ పిగ్మెంట్. అది ఏం చేస్తుంది అంటే విటమిన్ డి ఉంటుంది కదా, విటమిన్ డి ప్రొడక్షన్లో హెల్ప్ చేస్తుంది. అయితే కొందరు ఫేర్ అవ్వడానికి ఏదైతే ట్రీట్మెంట్స్ వాడతారో దానివల్ల ఏమవుతుందంటే ఈ మెలనిన్ ప్రొడక్షన్ డిస్టర్బ్ అయిపోతుంది అండ్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. వాళ్ళు ఆ ట్రీట్మెంట్స్ వాడేటప్పుడు కొన్ని రోజులు వాళ్ళు కొద్దిగా ఫేర్గా అనిపించవచ్చు, కొన్ని రోజుల కోసమే వాళ్ళు కొద్దిగా ఫేర్గా అనిపించవచ్చు. కానీ ఆ ట్రీట్మెంట్ ఎప్పుడైతే ఎఫెక్ట్ అయిపోతుంది మళ్ళీ వాళ్ళు వాళ్ళ రెగ్యులర్ స్కిన్ కలర్లో వచ్చేస్తారు.
నార్మల్గా
అది point number one. Second thing ఏంటంటే దీనివల్ల ఈ ట్రీట్మెంట్స్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అది స్కిన్ని డ్యామేజ్ చేస్తుంది.
యాక్ని రావచ్చు, మన స్కిన్ పిగ్మెంటేషన్ పర్మనెంట్గా చేంజ్ అయిపోవచ్చు. కొందరు ఎలా ఉంటారు, కొన్ని స్కిన్ ట్రీట్మెంట్స్ తీసుకుంటారు ఫేర్ అవ్వనికి, కానీ దానివల్ల ఇంకా డార్క్ అయిపోతారు.
ఓకే.
ఇంకా డార్క్ అయిపోయి అవి ఇర్రివర్సిబుల్ అయిపోతాయి. కొందరికి ఎగ్జిమా అయిపోతుంది, కొందరికి సోరియాసిస్ అయిపోతుంది, కొందరికి డయాబెటీస్ అయిపోతుంది ఈ స్కిన్ ట్రీట్మెంట్స్ చేపించుకోవడం వల్ల.
Okay.
And అందుకే ఈ ట్రీట్మెంట్ మీకు ఫేర్ చేస్తుందో లేదో కానీ చాలా సైడ్ ఎఫెక్ట్స్ తీసుకొస్తాయి ఇవి. అండ్ మనం డాక్టర్ అడ్వైస్ లేకుండా ఇప్పుడు బ్యూటీ పార్లర్లో పోయి కూడా చాలా లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ చేపించుకుంటూనే ఉంటారు. ఎందుకు? ఫేర్ అవ్వాలి. సో ఫేర్ వచ్చే అయ్యి మనకు ఎటువంటి లాభం ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొందరు సన్లైట్లో పోతారు, సన్లైట్లో పోయి వాళ్ళు డార్క్ అవుతారు. డార్క్ అవ్వడం వల్ల వాళ్ళు సన్ స్క్రీన్ యూజ్ చేయడం స్టార్ట్ చేస్తారు. దానివల్ల కూడా మనకు విటమిన్ డి ఎంతైతే ప్రొడ్యూస్ అవ్వాలి బాడీలో అది ప్రొడ్యూస్ అవ్వదు. అయితే వాళ్ళ బోన్స్ వీక్ అయిపోవచ్చు అయిపోతాయి. దానివల్ల కింద కొద్దిగా కింద పడ్డా వాళ్ళకి ఈజీగా ఫ్రాక్చర్స్ అవ్వచ్చు.
Okay.
అందుకే సన్ స్క్రీన్లు కూడా వాడొద్దు. అండ్ నా దగ్గర ఒక కేసు కూడా వచ్చిండే. ఆ పేషెంట్కి ఎట్లుండే అంటే అంత డార్క్ కూడా లేకుండే, కానీ ఒక ఫేర్ అవుతే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది నాకు అనేసి స్కిన్ ట్రీట్మెంట్స్ ఈ పార్లర్స్లో తీసుకోవడం స్టార్ట్ చేసింది ఆవిడ. అండ్ దానివల్ల ఏమైపోయింది, స్కిన్ మీద చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి. డర్మటైటిస్ వచ్చేసింది, ఎగ్జిమా వచ్చేసింది. అండ్ దాని తర్వాత డార్క్ ఒక డార్క్ ప్యాచ్ వచ్చేసింది ఫేస్ మీద. మన దగ్గర ట్రీట్మెంట్కి వచ్చారు. మనం హోమియోపతి ట్రీట్మెంట్ తోటి ఆ డార్క్ ప్యాచ్ మొత్తం తగ్గిందనమాట. అండ్ ఆ ప్యాచ్ కూడా ఎలా ఉంది అంటే టోటలీ ఆల్మోస్ట్ బ్లాక్ ప్యాచ్ క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా కాన్ఫిడెన్స్ హర్ట్ అయిపోయింది. ఆ ప్యాచ్ మొత్తం హోమియోపతి ట్రీట్మెంట్ తోటి తగ్గింది. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొన్ని రోగాలు ఉంటాయి, psoriasis, eczema and autoimmune diseases. ఇవి వీటికి మొత్తం లైఫ్ టైం ఉంటాయి, ఓన్లీ కంట్రోల్ చేసుకోవడానికి వస్తుంది అని అంటారు. కానీ అటువంటి రోగాలు కూడా హోమియోపతి తోటి పర్మనెంట్గా తగ్గుతాయి.
అండ్ ఇంకొకటి సెలబ్రిటీస్ గురించి కూడా చెప్పండి సార్ ఒకసారి. ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా చాలా మంది డార్క్ గా ఉండే వాళ్ళు ఉంటారు. అంటే విత్ ఇన్ మళ్ళీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ తర్వాత వాళ్ళని చూస్తే ఫుల్ ఫేర్ గా కనిపిస్తారు. ఎలా అసలు?
ఎలా అంటే ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ప్రియాంక చోప్రా మిస్ వరల్డ్ ఉండే. సో మిస్ వరల్డ్ అయినప్పుడు మీరు ఫోటోలు చూడండి, ప్రియాంక చోప్రా ఫొటోస్, డార్క్ స్కిన్ ఉండే. స్టార్టింగ్లో సినిమాల్లో వచ్చినప్పుడు కూడా కొద్దిగా డార్కే ఉండే. Over a period of time fair అవ్వడం అయిపోయింది ప్రియాంక చోప్రా స్కిన్. దాని తర్వాత ఆమె హాలీవుడ్కి వెళ్ళిపోయింది. మీరు గమనించండి, హాలీవుడ్కి వెళ్ళిన తర్వాత అక్కడ చేసే సినిమాలు, వెబ్ సిరీస్లు, ఇప్పుడు మళ్ళీ డార్క్ అయిపోయింది స్కిన్.
అంటే దీని అర్థం ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళు స్కిన్ ట్రీట్మెంట్స్ ఒకవేళ చేపించినా వాళ్ళకు తెలుసు దాని ప్రభావం. సో వీళ్ళు ఐదర్ మేకప్ వాడతారు, లేదంటే ఫౌండేషన్లో వేరే వేరే టోన్స్ వస్తాయి, వాళ్ళకి ఏ టోన్ కావాలి ఆ టోన్ వాడతారు. ఇప్పుడు డైరెక్టర్స్ ప్రకారం వాళ్ళు ఒకవేళ ఫేర్ హీరోయిన్ కావాలంటే వాళ్ళని ఫేర్ చేసేస్తారు, ఒకవేళ డార్క్ హీరోయిన్ కావాలంటే వాళ్ళని డార్క్ చేసేస్తారు. సో యాక్టర్స్ సెలబ్రిటీసే ఈ అన్ని స్క్రీన్ ట్రీట్మెంట్స్ కానీ ఫేర్ అండ్ లవ్లీలు కానీ ఇవే వాడట్లేదు, మనం ఎందుకు వాడాలి?
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు సార్. Thank you.